మనాడికి నాకు చాలా జర్నీ ఉంది. తర్వాత మనాడిది ఆదిది ట్రైలర్ చూడగానే బన్నీ ఫోన్ చేశాడా, మెసేజ్ పెట్టాడా? ఫోన్ మెసేజ్ పెట్టాడు. చూడగానే ఎగ్జైట్ అయ్యి,
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
సో ఇంతకీ వీళ్ళన్నింటినీ కలిపితే ఒక సెంటెన్స్లో చెప్పాలంటే, ఒక కొడుకు పైకి రావడంలో తండ్రికి ఉండే తాపత్రయం నాకన్నా ఎవడికి తెలుస్తుంది. అది ఆ కుటుంబంతో సంబంధం ఉన్న ఒక చోటకి ఒక మంచి సక్సెస్ అయితే మన కుర్రాడిని విష్ చేయడానికి నేను వెళ్ళాలి అని అనిపించింది. ఇంకొక డిన్నర్ ప్రోగ్రాం ఉన్నా కూడా అది నేను కొంచెం లేట్గా వస్తా అని చెప్పి మనవాళ్ళు అడగగానే రావాలని అనిపించి వచ్చాను. ప్రత్యేకంగా ఆదిది కొద్దిగా ఆలస్యమైన బ్రహ్మాండంగా ఈ సినిమాలో ప్రూవ్ చేసి వెరీ కన్సిస్టెంట్గా పర్ఫార్మెన్స్ చాలా బాగా ఇచ్చావు. I wish you ఇంతకాలం వచ్చింది ఒకటి, ఇక్కడి నుంచి you come to a highway, all the best for you. ఇక్కడి నుంచి తప్పనిసరిగా నువ్వు బాగా బ్రహ్మాండమైన పాత్రలు ఎన్నుకుంటూ బాగా ముందుకు వస్తావని నమ్ముతున్నాను. అండ్ హీరోయిన్ నీ some Iyer, what's that I Archana Iyer. I know you are a Telugu girl, but still the divinity that you projected is so good. I appreciate. ఆ తర్వాత చెప్పాల్సింది ఈ బుజ్జి తల్లికి, ఎంత బాగా చేసిందండి. ఎన్ని ఎన్ని రకాల క్యారెక్టర్లో వచ్చిన అన్ని రకాలు చేసింది. That's how I would like to appreciate all of you who have participated in the film, and I appreciate the producers also to believe the director and given him so much of space to make. And మొత్తం ఆర్ఎఫ్సిలో తీశారంట కదా ఇది. I was told like that. So I'm one of the very happy person to see Aadi going up the ladder, and I didn't know about the director. నేను సినిమా చూస్తున్నప్పుడు రెండు మూడు సార్లు ఎవరబ్బా ఎవరబ్బా ఇతను కొత్త ఆయన, ఎంత టైట్గా తీశాడంటే అని అనిపించింది. మధ్యలో కొన్ని ఏఐ షాట్స్ మిక్స్ చేసి ఎంత బాగా చేశారని అనిపించింది. Really Sai, really I want give you hug man.
All the best you all.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.